శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈ మే 14వ తారీఖున అనగా 2025 సంవత్సరమున మే 14వ తారీఖున గురువు వృషభ రాశిని వదిలి మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. అక్కడ కొంతకాలం సంచారం చేస్తారు. కాబట్టి ఈ సంచారం చేసేటువంటి యొక్క సమయంలో ఈ సింహరాశి వారికి ఏ విధమైనటువంటి శుభాశుభ ఫలితములు ఉంటాయో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ వీక్షకులందరూ కూడా తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏమిటంటే, మీ జన్మజాతకంలో గురువు ఏ స్థానంలో అయితే ఉన్నారో, ఆయన ఏ స్థానానికి ఆధిపత్యాలు వహించి ఉన్నారో, ఆయన యొక్క బలాబలాలు ఏ విధంగా ఉన్నాయో అవి తెలుసుకొని తదనుగుణంగా ఈ యొక్క గోచార ఫలితములను కూడా అన్వయించుకోవడం అనేటువంటిది శుభప్రదము. కాబట్టి ఈ యొక్క సింహరాశి వారికి ముఖ్యంగా ఈయన లాభరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు. అనగా 11వ రాశిలోకి ఈ గురు సంచారం అనేటువంటిది జరుగుతూ ఉన్నది. ఈ గురు సంచారం వలన శాస్త్రపరమైనటువంటి విషయం ఏమిటంటే, యశోవృద్ధిర్బలం తేజ సర్వత్ర విజయసుఖం శత్రునాశో మంత్రసిద్ధి ఏకాదశగతే గురౌ అని. అంటే 11వ స్థానంలోకి గనక గురువు ప్రవేశిస్తే దాని వలన ఏ విధమైనటువంటి ఫలితాలు వస్తాయో అనేటువంటిది శాస్త్రం చెప్తున్నది. గౌరవాభివృద్ధి అనేటువంటిది కలుగుతుంది. ఇటు కుటుంబ వ్యవహారాల్లో కానీ, సమాజంలో కానీ, మీరు చేసేటువంటి ఉద్యోగ వ్యవహార విషయాల్లో కానీ మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు, మీకంటూ ఒక గౌరవం అనేటువంటిది వృద్ధి చెందుతూ ఉంటుంది. అంతేకాకుండా తేజస్సు కూడా పెరుగుతుంది. అంటే మీ యొక్క కీర్తి, తర్వాత మీ యొక్క యశస్సు అనేటువంటిది నలుగురిలోకి కూడా పాకి తద్వారా మీ యొక్క గుర్తింపు అనేటువంటిది కూడా అధికమయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సర్వకార్యములందు కూడా ఈ గురువు గారి యొక్క అనుగ్రహం వలన జయం కలుగుతుంది. సౌఖ్యమైనటువంటి సుఖవంతమైనటువంటి యొక్క జీవితం కూడా ఈ యొక్క రాశి వారికి కలుగుతుంది. శత్రునాశనం ఇదివరకు దాకా కూడా మిమ్మల్ని ఎవరైతే శత్రువులుగా భావించారో వారన్నింటా కూడా మీపై చేయిని సాధించలేకపోవడం వలన వారు కొద్దిగా నిరాశ నిస్పృహలకు గురయ్యేటువంటి అవకాశం కూడా ఉంటుంది. అంతేకాకుండా మీరు చేస్తున్నటువంటి నిత్యకర్మలు ఏవైతే ఉన్నాయో తద్వారా మంత్రసిద్ధి అనేటువంటిది కలిగి మీకంటూ ఒక ఆత్మవిశ్వాసము, మనోధైర్యం అనేటువంటిది కూడా పెరిగే అవకాశం అధికంగా ఈ సింహరాశి వారికి గోచరిస్తూ ఉన్నది. అయితే వీరికి కలిగేటువంటి యొక్క సామాన్య ఫలితాలు ఏవైతే ఉన్నాయో అవి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఆర్థికమైనటువంటి లాభాలు పెరుగుతాయి. మీరు చేసేటువంటి వ్యాపారాల్లో కానివ్వండి, లేదంటే ఉద్యోగ వ్యవహారాదులలో కానివ్వండి, ఆర్థికపరమైనటువంటి వృద్ధిని మీరు పొందుతారు. కొత్త ఆదాయ మార్గాలను కూడా మీరు అన్వేషిస్తారు, వాటిని అనుసరిస్తారు. తద్వారా ఆదాయాన్ని కూడా మీరు గడిస్తారు. వృత్తిలో కూడా అభివృద్ధి కలుగుతుంది. మీరు చేస్తున్నటువంటి మీ పితృ సంబంధమైనటువంటి వృత్తి ఏదైతే అవలంబిస్తూ ఉన్నారో ఆ వృత్తి కూడా మీకు అభివృద్ధి కలిగేటువంటి అవకాశం ఉంటుంది. వ్యాపారస్తులకు కూడా అనేక విధములుగా, అంటే కేవలం ఒక మార్గం గుండానే కాకుండా అనేక విధములుగా మీకు లాభాలు కలిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉన్నది. కుటుంబంలో కూడా సంతోషం అనేటువంటి సంతోషకరమైనటువంటి ఒక వాతావరణం అభివృద్ధి చెందుతుంది. మీరు కూడా దాన్ని ఇంకా పెంపొందించేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు. ఈ సమాజంలో కూడా మంచి గుర్తింపు అనేటువంటిది మీకు ఏర్పడుతుంది. పెట్టుబడులు కూడా పెట్టడానికి చాలా అనుకూలమైనటువంటి యొక్క వ్యవహారము ఈ యొక్క రాశి వారికి. కాబట్టి పెట్టుబడులు ధనాన్ని పెట్టుబడిగా పెట్టి నూతన వ్యాపార వ్యవహారాల్ని కూడా ప్రారంభించడం అనేటువంటిది మీకు చాలా ఉన్నతిని కలగజేస్తుంది, ధనార్జన కూడా పెంపొందిస్తుంది. కాబట్టి నూతన వ్యాపారాలను కూడా అన్వేషించి వాటిని మీ యొక్క లక్షణములు ఏవైతే ఉన్నాయో, మీ యొక్క కెపబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటికి అనుగుణంగా వ్యాపారాల్ని ఎంచుకొని మీరు ఆ వ్యాపారాలను కనుక ఆచరిస్తే ధన సంబంధమైనటువంటి యొక్క ఆదాయాన్ని కూడా అధికంగా పొందగలిగేటువంటి అవకాశం, ఆస్కారం అనేటువంటిది ఈ రాశి వారికి ఉన్నది. కాబట్టి అన్ని విధములుగా వీరికి శుభత్వం అనేటువంటిదే సూచిస్తున్నది. అయినప్పటికీ వీరు నిత్యము శివారాధన చేయటం ద్వారా, శివ అష్టోత్తర శతనామ స్తోత్రం అనేటువంటిది పారాయణం చేయటం ద్వారా, లేదు ఇవి చేయలేని పక్షంలో కేవలం ఓం నమః శివాయ అనేటువంటి మంత్రాన్ని 108 సార్లు కనుక జపం చేయగలిగితే మీకు ప్రతిరోజు కూడాను ఆ పరమేశ్వరుడి యొక్క దక్షిణామూర్తి అంటే గురుస్వరూపుడైనటువంటి ఆ దక్షిణామూర్తి అయినటువంటి ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహంతో మీరు సంకల్పించినటువంటి సకల కార్యములు కూడా సిద్ధిస్తాయి. కాబట్టి ఈ పరిహార మార్గాల్ని మీరు ఆచరించి మీరు సుఖవంతమైనటువంటి జీవితాన్ని మరియు మీ సత్సంబంధమైనటువంటి ఈ యొక్క ఫలితాల్ని పొందాలి అనేటువంటి ఆశతో ఆకాంక్షిస్తూ నమస్కారం.